అందరికీ గుడ్ మార్నింగ్. గుంతకల్ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఇంకా మనకు గత పురపాలక సంఘ సమావేశంలో గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు సుంకం పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు, దీనిపైన నిర్ణయం తీసుకోండి అని అడిగి ఉన్నారు. వాస్తవానికి మనం టెండర్ పిలిచి ఉన్నాము. టెండర్ పిలిచి ఉన్నప్పుడు ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ 2025 మార్చి 31 వరకు ఖచ్చితంగా ఈ సుంకం చెల్లించవలసిందే. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అడిగిన విషయాన్ని తదుపరి యాక్షన్లో అది నిబంధనల మేరకు పరిశీలించి చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఈ సుంకం చెల్లించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. గుంతకల్ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఇంకా మనకు గత పురపాలక సంఘ సమావేశంలో గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు సుంకం పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు, దీనిపైన నిర్ణయం తీసుకోండి అని అడిగి ఉన్నారు. వాస్తవానికి మనం టెండర్ పిలిచి ఉన్నాము. టెండర్ పిలిచి ఉన్నప్పుడు ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ 2025 మార్చి 31 వరకు ఖచ్చితంగా ఈ సుంకం చెల్లించవలసిందే. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అడిగిన విషయాన్ని తదుపరి యాక్షన్లో అది నిబంధనల మేరకు పరిశీలించి చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఈ సుంకం చెల్లించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. గుంతకల్ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఇంకా మనకు గత పురపాలక సంఘ సమావేశంలో గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు సుంకం పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు, దీనిపైన నిర్ణయం తీసుకోండి అని అడిగి ఉన్నారు. వాస్తవానికి మనం టెండర్ పిలిచి ఉన్నాము. టెండర్ పిలిచి ఉన్నప్పుడు ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ 2025 మార్చి 31 వరకు ఖచ్చితంగా ఈ సుంకం చెల్లించవలసిందే. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అడిగిన విషయాన్ని తదుపరి యాక్షన్లో అది నిబంధనల మేరకు పరిశీలించి చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఈ సుంకం చెల్లించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.